Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి ఆలు కర్రీ అండి. ఈ ఆలు తయారు చేసే విధానం చూసేద్దాం. అలాగే దీనికి కావాల్సినవి చూసేద్దాం. రెండు ఆలు, రెండు ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, నాలుగు పచ్చిమిర్చి ఇలా అయితే తీసుకున్న ఫ్రెండ్స్. ఆలూని కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఇంకా ఆనియన్స్ని కూడా కట్ చేసుకుని ఇలా రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చిని ఇంకా కరివేపాకుని జీలకర్రని వేసి ఇలా వేపించుకోవాలి. ఇలా ఏగుతూ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకుని వేపించుకోవాలి. ఇప్పుడు మనము ఒక అర స్పూను అల్లం పేస్ట్ని వేసుకున్నాం. ఈ ఈ కర్రీకి చాలా టేస్టీగా రావాలంటే అల్లం పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అలానే ఆనియన్స్ని కానీ మరి ఆలు ముక్కలను కూడా సన్నగా కట్ చేసుకుని పెట్టుకుంటే ఈ కర్రీకి టేస్ట్ అనేది పెరుగుతుంది. మనం ఒక్కొక్కసారి పెద్ద పెద్ద పెట్టి వండుకుంటాము. ఈ ఆలూని చాలా రకాలుగా వండుకోవచ్చు. పెద్ద ముక్కలుగా మళ్ళీ మసాలా పెట్టి, లేదు అంటే ఉడికించి ఫ్రైగా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నా చూడండి ఫ్రెండ్స్. వీటిని కూడా వేసి ఆనియన్స్ ఎగిపోయినాయి కదా, ఈ ఎగిపోయిన దాంట్లో ఈ ఆలు ముక్కలను కూడా వేసుకుని ఒక టూ మినిట్స్ ఇలా వేపించుకోవాలి. వేపి ఇలా వేపించుకుంటూనే చిటికెడు పసుపు, అలానే నేనైతే ఫస్టు సాల్ట్ను ఒక స్పూన్ సాల్టు, చిటికెడు పసుపు, ఇంకా ఒక అర స్పూన్ కారం, చిటికెడు గరం మసాలా అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇంకా కర్రీ అనేది దగ్గరికి అయిన తర్వాత ఇష్టం ఉన్న వాళ్ళు పాలు కూడా పోసుకుని దింపుకోవచ్చు ఫ్రెండ్స్. ఇష్టం లేని వాళ్ళు ఇలా పొడి పొడిలాడుతా ఈ కర్రీ అనేది చేసుకుని చారుతో తినచ్చు, లేదంటే కొంచెం గుజ్జు కింద దింపుకుని తినచ్చు. నేనైతే ఇలా పెట్టి ఒక్కొక్కసారి మనకు గుర్తుండదు కదా, మర్చిపోతాం కదా, ఏదో పని హడావుల్లో ఉంటాం. నేనైతే బాబుకి టైం అయిపోయిందని చెప్పి ఏదో తేయడానికి వెళ్ళినా, ఈ లోపల వాటర్ అంతా ఎగిరిపోయింది. అయినా కానీ అడుగేమీ పట్టలేదు ఫ్రెండ్స్. చూడండి, మనకి ఎంతవరకు రావాలో అంతవరకు అయితే అయిపోయింది. అంతలోకి నేను వచ్చి ఇలా చూసిన చూడండి, నాకైతే కర్రీ చాలా టేస్టీగా కుదిరింది ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగనే ఒక్కసారి ట్రై చేసి మీకు కూడా ఈ కర్రీ అనేది ఎలా వచ్చింది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. అలాగే మీ సపోర్ట్ని మాకు అందించండి ఫ్రెండ్స్.